హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం సింహరాశికి జరగబోయే జీవితం ఎలా ఉంటుంది మరియు సంఘటనలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం సింహరాశి వారికి కొన్ని ముఖ్యమైన మార్పులు, శుభ సంఘటనలు జరగబోతున్నట్లు భావించబడుతుంది. ఇది పురాణ జ్ఞానాన్ని జ్యోతిష శాస్త్రం ఆధారంగా చెప్పబడిన భవిష్యవాణి. క్రింద విషయాలు ప్రధానంగా పేర్కొనబడ్డాయి. సింహరాశి వారికి జరగబోయే సంఘటనలు. ఆర్థిక పక్ష ఈ సంవత్సరం ఆర్థిక స్థిరత, ఎదుగుదల కనబడుతుంది. పెట్టుబడులు, వ్యాపారాలు లాభదాయకంగా మారే అవకాశం ఉంటుంది. భూములు, ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగ రంగాలలో ప్రమోషన్, కొత్త బాధ్యతలు రాబోతున్నాయి. ప్రభుత్వ రంగాలలో ఉన్నవారు ఉత్తమ అవకాశాలు పొందగలరు. వ్యాపారంలో ఉన్నవారు విస్తీర్ణకు మంచి సమయం. వైవాహిక జీవితం. వివాహమైన వారికి జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. వివాహం కావాల్సిన వారికి మంచి సంబంధాలు రావచ్చు. కుటుంబంలో శుభకార్యాలు సంకేతం ఉంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా సాధారణంగా స్థిరంగా ఉంటుంది. వయోజనాలు శారీరక దౌర్బల్యం నివారించేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపాలి. మానసిక ఆందోళనకు దూరంగా ఉండాలి. విద్య అండ్ ప్రయత్నాలు. విద్యార్థులకు గుడ్ న్యూస్. మెరుగైన ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నవి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూ విజయం సాధించవచ్చు. కొత్త కోర్సులు ప్రారంభించేందుకు అనుకూల కాలం. బ్రహ్మంగారి జ్యోతిష పరంగా ముఖ్యమైన సూచన. సింహరాశి వారు ధైర్యంగా ముందుకు సాగితే దైవానుగ్రహంతో శుభదాయక మార్గాలు కనిపిస్తాయి. సంస్కారపూరిత నిర్ణయాలు, శుభ నిర్ణయాలు తెలుస్తాయి. గ్రహస్థితుల ప్రభావం. గురు గ్రహ గ్రహానుకూలంగా ఉన్నందున ఆధ్యాత్మిక అభివృద్ధి కలగవచ్చు. శని తులా స్థితిలో ఉండడం వల్ల కొన్ని కాలం కాలములో శ్రమ పెరుగుతుంది, కానీ ఫలితం మెరుగా ఉంటుంది. రాహుకేతు మార్పుల వల్ల కొత్త మార్గాలు, ప్రయాణాలు, ఆలోచనలు మార్పు జరగవచ్చు. దైవిక శ్రద్ధ పూజలు. ఈ సంవత్సరం దైవ పూజ, శాంతి పూజలు, గృహ హోమాలు చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందగలరు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా శివ పూజలు చేయడం శ్రేయస్సుతో కూడిన ఉంటుంది. గురువారం లేదా శనివారం రోజుల్లో వ్రతాలు, జపాలు అనుసరించడం మంచిది. ప్రయాణ యోగం. విదేశీ ప్రయాణ యోగాలు స్పష్టించబడే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలు చేయాలనే ఆలోచన కలిగి ఉండవచ్చు. కొన్ని ప్రయాణాలు అనుకోకుండా జరుగుతాయి, కానీ అవి శుభప్రదం అవుతాయి. సామాజిక జీవితం గౌరవం. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పెద్దల నుంచి ఆశీర్వాదం, ప్రోత్సాహం లభిస్తుంది. కొన్ని సంఘటనల ద్వారా మీ పేరును ప్రజలలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. భూ వ్యవహారాలు వంశపారంపర్యం. భూ సంపత్తి కొనుగోలు లేదా వారసత్వానికి వచ్చే విషయాలు కొంత హాయిగా పరిష్కారం కావచ్చు. పెద్దలు చెప్పే విషయాలు పాటిస్తే వంశ పరిరక్షణ మరియు అభివృద్ధి జరుగుతుంది. జాగ్రత్తలు.
జ్యోతిష సూచనలు: ఇతరుల మీద ఎక్కువ నమ్మకంతో పెద్ద వ్యయాలు చేయకండి. ఆకస్మిక ఆరోగ్య సమస్యల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోండి. ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ జాగ్రత్తగా నిర్వహించండి. ఇవన్నీ కలిపితే రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి ఒక సవాళ్ళతో కూడిన పురోగతి మార్గం కనిపించే సంవత్సరంగా భావించవచ్చు.